Om Namo Venkatesaya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో చూసినట్లయితే ఎదుర్కోలు మహోత్సవం చూడండి. అలాగే స్వామివారికి అమ్మవారికి బాసిక ధారణ కూడా చూడండి. నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. అయితే పూల జడను అయితే ఈ విధంగా అయితే కుడటం జరిగిందండి. ఇంట్లోనే కుట్టి అమ్మవారికి అయితే సమర్పించడం జరిగిందండి. ఇప్పుడు చూడండి, గరుడ వాహనం మీద స్వామివారు వేంచేసి దర్శనాన్ని ఇస్తున్నారు. చూసినట్లయితే గరుడాళ్వారి మీద స్వామి నూతన వస్త్రాలు అలంకరించుకుని ఎదుర్కోలు మహోత్సవానికి సంసిద్ధులయ్యారు. స్వామివారి యొక్క అభిముఖంగా అమ్మవారు సీతాదేవి ఒక పల్లకీ మీద వేయించేసి తిరుచి లాంటి దాని మీద వేయించేపు చేసుకుని అమ్మ దర్శనాన్ని ఇస్తుంది. అలాగే లక్ష్మణ స్వామి వారు కూడా నూతన వస్త్రాలు సమర్పించుకుని అలంకరించుకుని దర్శనం ఇస్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే స్వామివారికి అమ్మవారికి సమర్పించే నూతన వస్త్రాలు ఇక్కడ చూస్తున్నారు. ఫస్ట్ స్వామివారి దగ్గర అమ్మవారి వస్త్రాలు ఉంటాయి, అమ్మవారి వైపు వాళ్ళ దగ్గర స్వామివారి వస్త్రాలు ఉంటాయి. ఎదుర్కోలు మహోత్సవం ఈ విధంగా అయితే స్టార్ట్ అవుతుంది. ఇద్దరు కూడా ఇటువైపు ఒకరు, అటువైపు అమ్మవారు తరపున ఇద్దరు, స్వామివారి తరపున ఇద్దరు ఉండి వాగ్వాదం అయితే చేసుకుంటారు. అంటే అమ్మవారి గురించి స్వామి చెప్పడం, స్వామివారి గురించి అమ్మవారు చెప్పడం, అంటే గుణగణాలని పొగడటం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇద్దరికి కూడా దివ్యమంగళ నీరాజనాలు వేయించేసి ఉండగా దివ్యమంగళ నీరాజనాలు ఇచ్చి ఆ తర్వాత ఈ హారతి పళ్ళ్యాన్ని తీసుకువెళ్ళి అమ్మవారికి కూడా హారతి ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమం ఎదుర్కోలు మహోత్సవంగా చేస్తూ ఉంటారు. అలాగే ఈ మహోత్సవంలో స్వామివారి తరపున ఉన్నవారు స్వామివారి యొక్క గోత్రప్రభ అంతా కూడా చదువుతూ ఉంటారు, చెప్తూ ఉంటారు. అది వంశాలు ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు. అలాగే అమ్మవారి తరపున కూడా చెప్తూ ఉంటారు. ఇప్పుడు మన వాళ్ళల్లో లగ్గపత్రిక అంటారు చూడండి, అంటే ఇటు అటు మార్చుకోవటం. అలానే ఇక్కడ కూడా స్వామివారి తరపున నేను అందుకోవటం జరిగిందండి. ఆ తర్వాత ఇంకోవైపు అమ్మవారి తరపున వస్త్రాలు తీసుకుని స్వామివారికి నూతన వస్త్రాలు అయితే సమర్పించడం అనేది జరుగుతుంది. చూసినట్లయితే ముత్యాల హారముని ఫస్ట్ సమర్పించిన తర్వాత రేపు అంటే మొన్న కళ్యాణానికి కట్టుకునే వస్త్రాలను అలంకరించడం చేస్తాము. అంటే ముందు రోజు తెచ్చాం కదండి, మనం రేపు కళ్యాణం చేస్తున్నాం కాబట్టి ఈ రెండు పై పంచల్ని స్వామికి సమర్పించి రేపు కట్టుకుని పెళ్లిలోకి రమ్మని చెప్పడానికండి. అలాగే లక్ష్మణ స్వామి వారికి కూడా కళ్యాణపు సందర్భంగా స్వామివారికి కూడా వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. ఆ తర్వాత తాంబూలం కూడా సమర్పించి అలా గరుడ వారి దగ్గర పెడతాం జరుగుతుంది. ఆ తర్వాత ఇప్పుడు సీతమ్మ తల్లికి కూడా వస్త్రాలంకరణ జరుగుతుంది. చూడండి, ఇవి కళ్యాణంలో అమ్మవారు ధరించిన చీర అండి. ఈ విధంగా రెండు ముక్కలుగా అయితే ఉంటుంది. ఇది కట్ చేసాము అప్పుడు, అంటే కుచ్చులు ఎక్కువగా రావాలని కట్ చేసాము. అలా రెండు ముక్కల్ని కూడా పైన పెడతాం జరుగుతుంది. అవి అమ్మవారు అలంకరించుకుని కళ్యాణంలో కూర్చుంటారు. ఈ విధంగా ఇద్దరికి కూడా జరిగిన తర్వాత దివ్యమంగళ నీరాజనాలు అయితే ఇస్తున్నాను చూడండి. ఆ తర్వాత స్వామివారి అమ్మవారి యొక్క మాల మార్పిడి కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇద్దరు కూడా చెరొక మాల తీసుకుని అటు ఇటు మార్చుకోవడం జరుగుతుందండి. మాల మార్పిడి కార్యక్రమం అనేది చేయటం జరిగిందండి. ఇది శనివారం రోజు తీయటం జరిగిందండి వీడియో. కాకపోతే కళ్యాణం నిన్న చూస్తారు అని చెప్పేసరికి చూస్తే బాగుంటుంది కదా, శ్రీరామనవమి రోజు కళ్యాణం చూసినట్లయితే చాలా అద్భుతం కాబట్టి అదే రోజైతే అప్లోడ్ చేయటం జరిగిందండి నిన్న. ఈ రోజైతే మొన్న జరిగిన ఈ మాల మార్పిడి కార్యక్రమాన్ని చూడండి. ఈ విధంగా మామూలుగా అయితే అటు ఇటు ఆడుతూ తీసుకుంటారు. మేమైతే అటు ఇటు పల్లెల్లో పెట్టి తీసుకోవడం జరిగిందండి. అమ్మవారి నుండి స్వామికి, స్వామివారి నుండి అమ్మవారికి ఈ విధంగా మాల మార్పిడి కార్యక్రమం అయితే చేయటం జరిగిందండి. ఈ విధంగా పసుపు రంగు మాలల్ని ఇలా మార్చుకోవడం జరిగింది. ఆ తర్వాత 3 సార్లు ఇదే విధంగా చేసి ఆ తర్వాత కళ్యాణానికి సిద్ధం చేయటం జరుగుతుంది. ఆ తర్వాత ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత స్వామివారికి అమ్మవారికి నూతన వస్త్ర సమర్పణ అనేది చేస్తాము. నూతన వస్త్రాల్లో వధువు అలాగే దంపతులు ఇద్దరు కూడా వేయించేసి రేపు కళ్యాణోత్సవానికి ఎన్నింటికి జరుగుతుంది ఏంటి అనేది కూడా ఈరోజే చెప్పేస్తారు. అంటే ఈ ఎదుర్కోల మహోత్సవంలోనే రేపు ఎన్నింటికి జరుగుతుంది కళ్యాణం ఏంటి అనేది ఇద్దరు కూడా చెప్పుకుంటారు. ఆ సమయానికి వచ్చేలాగా అమ్మవారిని ఆహ్వానం చేస్తారు. అంటే అటు ఒక అమ్మవారి తరపున ఉన్నవాళ్ళు. అదేవిధంగా ఆ దివ్యమంగళ నీరాజనాలు ఇచ్చేసాం. అంటే మాల మార్పిడి అయిపోయినాక దివ్యమంగళ నీరాజనాలు, ఆ తర్వాత స్వామివారిని ఈ విధంగా చేయటం జరిగిందండి. ఇప్పుడు అమ్మవారు వస్తారు చూడండి. అమ్మవారు వెనక వైపు ఈ విధంగా అయితే కూర్చుని ఆ పూల జడల్ని అలంకరించుకుని అమ్మ ఈ విధంగా దర్శనాన్ని ఇస్తుంది. వెనక వైపు ఈ విధంగా పూల జడ వేసుకుని అమ్మ స్వామివారి ముందు వేంచేసి ఈ సేవను అందుకుంది. అందుకుని అమ్మవారు స్వామివారు ఈ విధంగా దర్శనమిస్తున్నారు. ఇప్పుడు బాసిక ధారణ జరుగుతుంది. అలంకరణ కూడా అయిపోయిందండి.
అవును. కరెక్ట్. కరెక్ట్.
అయిపోయినాక ఇలా పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని చేసే ముందు బాసికాలు కడతారు.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా స్వామికి అమ్మవారికి బాసికాలు అయితే కడతాం జరుగుతుందండి. బాసికాలు కట్టిన తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా రెడీ అవుతారండి. ఇదండి ఈరోజు వీడియో.
హ్మ్.